Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు వచ్చేసి మ్యాటర్ ఏంటంటే మన జేసీబీ ఖరాబ్ అయింది. ఏం ఖరాబ్ అయింది, ఎట్లా ఖరాబ్ అయింది అంటే 3 రోజుల కింద జేసీబీ బ్యాటరీని దొంగలు ఎత్తుకుపోయారు. 3 రోజులు అవుతుంది. మా ఊర్లో మొత్తం 3 బ్యాటరీలు ఎత్తుకుపోయారు. ఇంకా వేరే ఊర్లలో కూడా ఎత్తుకుపోయారు. బ్యాటరీ తీసుకొచ్చి చేద్దామని చెప్పేసి నైట్ బ్యాటరీ తీసుకొచ్చిన 11,800. బ్యాటరీ తీసుకొని వచ్చి నైట్ తీసుకొని వచ్చిన, పొద్దున ఎక్కిమని చెప్పి మావానికి ఇచ్చిన, మా పోరనికి. అది తీసుకొని పోయిండు, బ్యాటరీ అందులో పెట్టిండు. బై మిస్టేక్లా ప్లస్ మైనస్కు మైనస్ ప్లస్కు ఇది ఇట్లనా ఇట్లనా అని చెప్పి చూడబోయి ఇట్లా ఆనిచ్చిండు. ఆనియడంతోనే డైనమో అండ్ సెల్ఫ్ మోటార్ రెండు కాలిపోయినాయి. ఇప్పుడు డైనమో రిపేరింగ్కు దగ్గర దగ్గర 5,000 నుంచి 6,000 7,000 దాకా అయితే ఖర్చు అవుతుంది అని చెప్పిండు. అది రిపేర్ చేసే కంటే కొత్త తీసుకోవడమే మంచిదని చెప్పిండు ఆయన. అందుకే ఇప్పుడు సిద్దిపేట పోతున్నా షోరూమ్ నుంచి కొత్త డైనమో తెచ్చుకోనికి. సెల్ఫ్ మోటార్ వచ్చేసి అయితే రిపేర్ చేపిస్తున్నా. ఇప్పుడు సెల్ఫ్ మోటార్కు ఒక 4,000 నుంచి 5,000 రూపాయల దాకా దానికి రిపేర్ కాస్ట్ అవుతుంది. డైనమో వచ్చేసి 12,800 900 ఉందన్నాడు. ఇప్పుడు షోరూమ్కి వెళ్తున్నాను, ఇంకేమైనా ఆఫర్స్ ఉన్నాయా, డిస్కౌంట్స్ ఏమైనా ఉన్నాయా లేవా అనేది చూద్దాం వెళ్ళిన తర్వాత. అసలు ఈ వీడియో చేయొద్దని అనుకున్నా, కాకపోతే మళ్ళీ ఎందుకు చేస్తున్నా అంటే ఇంకెవరైనా కూడా ఇలాంటి మిస్టేక్ ఎప్పుడు చేయకండి. చిన్న కొంచెం టచ్ అయినా సరే అది మొత్తం పోతుంది. అది మావాడు వెళ్ళాక బై మిస్టేక్ ఆనిచ్చిండు, అది కావాలని కూడా పెట్టలేవాడు, మొత్తం జస్ట్ ఆనిచ్చిండట, ఆయన వెంబడే వెళ్ళిపోయింది రెండు. తర్వాత వచ్చి స్ట్రైట్గా పెట్టినా కానీ చర్చ మొత్తం మిరుగులు రావడం స్టార్ట్ అయింది. వెంబడే ఆయన మెకానిక్ ఫోన్ చేసి అడిగి డైనమో పోయిందని తెలిసిపోయింది ఆల్రెడీ. కాకపోతే సెల్ఫ్ మోటార్ అయితే మంచిగానే ఉందనుకున్నాను నేను, దాన్ని చూసేవరకు అది కూడా కాలిపోయింది. దాన్ని కూడా ఇప్పేసిన, రెండు తీసుకెళ్ళి విఘ్నపూర్లో ఇచ్చేసిన మెకానిక్ దగ్గర. అక్కడ ఇచ్చేసి ఇప్పుడు సిద్దిపేట వెళ్తున్నా షోరూమ్కి. వెళ్ళి ఇప్పుడు డైనమో కొత్తది తీసుకొని వస్తా. అండ్ సెల్ఫ్ మోటార్ వచ్చేసి రిపేర్ అవుతుంది. మనం పోయి డైనమో తీసుకొని వచ్చే లోపు అది రిపేర్ అయిపోతుంది. తీసుకొని వచ్చి రెండు ఫిట్ చేయాలి ఇప్పుడు. ఈ టైంలో మళ్ళీ ఆల్రెడీ బ్యాటరీ దొంగలు ఎత్తుక అనుకుంటే మీకు ఇది ఒక రిపేరు, డబల్ డబల్ అయిపోతుంది.
And this is showroom.
అవసరం లేదు సార్. డైనమో వచ్చేసి 12,789 రూపాయలు పడ్డది. తీసుకున్నా ఇప్పుడు ఇంటికి పోయి ఇచ్చేయాలి బండికి. అమౌంట్ కట్టేసిన, తీసుకొని పోవడం. ఇక సిద్దిపేట నుంచి వరంగల్ చౌరస్తా ఉంటుంది కదా, ఆడికి రాగానే 60 రూపాయల బిర్యానీ బోర్డు కనబడ్డది. 80 రూపాయలు, 60 రూపాయలు, 100 రూపాయలు, మూడు రకాల హోటల్స్ ఉన్నాయి ఆడ. 60 రూపాయల బిర్యానీలకి అయితే మనం ఎట్లుంటుందో చూద్దామని చెప్పేసి వర్తే, 60 రూపాయల మందం అయితే వర్తుంది. అది మంచిగానే ఉంది, ఇంకా తినొచ్చు. జర మసాలా కలుపుకుంటే కారం ఎక్కువ ఉంది, కానీ లేదంటే నార్మల్ రైస్ అయితే మంచిగా ఉంది. నిమ్మలంగా తిని బయలుదేరినాం. పోయి ఇప్పుడైతే డైనమో ఫిట్ చేయాలి ఇంటికి పోయిన తర్వాత. అండ్ సెల్ఫ్ మోటార్ వచ్చేసి ఇంకా రిపేర్ అవుతుందట, అయిపోలేదు అన్నాడు అన్న ఫోన్ చేస్తే. పోయిన తర్వాత చూసి అది ఇది రెండు ఫిట్ చేయాలి. ఇప్పుడే ఇంటికి వచ్చి డైనమో అనేది ఇంటి దగ్గర పెట్టినాం. డైనమో ఇంటి దగ్గర పెట్టి ఇప్పుడు మళ్ళీ సెల్ఫ్ మోటార్ ఆడ షాప్లో ఉంది కదా రిపేర్కి ఇచ్చింది, అది తీసుకురానికి అయితే ఇప్పుడు ప్రజ్ఞాపూర్ పోతున్నాం. అట్నే నాకు కొంచెం గజ్వేల్లో పని ఉంది, మనోడిని ఆడ దింపేసి ప్రజ్ఞాపూర్లో సెల్ఫ్ మోటార్ దగ్గర మనోడిని దించేసి నేను గజ్వేల్కి వెళ్ళి పని చూసుకొని వస్తాను. వచ్చిన తర్వాత ఆయన మెకానిక్ అన్నని అడుగుతాను, ఆయన రమ్మని నీకు ఫిట్ చేయనీకి. నాకు తెలుసు వైర్లు ఎట్లెట్లున్నాయి ఏం కదా అని. ఒకవేళ ఆయన వస్తా అంటే ఆయన దొరకపోయి ఫిట్ చేపిస్తా, ఇంకేమైనా ఫాల్ట్ ఉన్నా కానీ చూస్తాడు కదా అట్లా అని చెప్పేసి అడుగుతా ఆయనను. పొద్దున అడిగితే ఏమవుతా మీ వీలు కాదన్నాడు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అడిగి చూస్తా, ఒకవేళ ఆయన వచ్చిందంటే ఆయన వచ్చి ఆయనే ఫిట్ చేస్తాడు, ఒకవేళ ఆయన రాకపోతే మనం ఫిట్. సెల్ఫ్ మోటార్ రిపేర్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే తీసుకొని ఇంటికి పోతున్నా, తీసుకెళ్ళి అయితే ఫిట్ చేస్తా. సెల్ఫ్ మోటార్ రిపేర్కి అయితే 4000 రూపాయలు అయింది. ప్రజ్ఞాపూర్లో నరసింహారెడ్డి అన్న దగ్గర చేయించిన. మ్యాక్సిమం ఎప్పుడు పోయినా అన్న దగ్గరనే చేపిస్తాం. ఓకే, అన్న దగ్గరనే చేయించిన. 4000 రూపీస్ అయితే అయినాయి సెల్ఫ్ మోటార్కు. ఒకవేళ అది కూడా కొత్త చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది, అందుకే అది ఒకటి రిపేర్ చేయించిన. డైనమో ఒకటి అయితే కొత్తది చేయించిన. ఎందుకంటే డైనమో ఒకవేళ ప్రాబ్లం ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లం ఉందనుకో, దానివల్ల బ్యాటరీ పోతుంది, ప్లస్ సెల్ఫ్ మోటార్ కూడా మళ్ళీ రిపేర్ వచ్చే అవకాశం ఉంటుంది బాగా. అందుకోసమనే సెల్ఫ్ మోటార్ ఒకటి రిపేర్ చేయించి డైనమో కొత్తది చేసేసుకున్నాను. మేము ఇంటికి వెళ్ళిన తర్వాత ఫిట్ చేయాలి. మెకానిక్లు అయితే ఎవరు వస్తలేరు. అన్నను కూడా అడిగిన, అన్నకు పొద్దున కన్నుకు దెబ్బ తాకినుండే, అట్లా అని చెప్పేసి అన్నకి జర బాగానే వస్తుందట, అది రానన్నాడు. ఇప్పుడు పోయి నేను ఫిట్ చేస్తాను.
ఫైనల్గా మన జేసీబీ అయితే పర్ఫెక్ట్గా రన్ అవుతుంది. డైనమో అండ్ బ్యాటరీ రెండు కొత్తవి, సెల్ఫ్ మోటార్ ఒకటి రిపేర్ చేయించాను. మొత్తం మనకు వచ్చేసి 30,000 ఖర్చు వచ్చింది. అయినా కానీ ఇప్పుడైతే పర్ఫెక్ట్గా నడుస్తుంది. దొంగలు బ్యాటరీ ఎత్తుకోవడం వల్ల నాకు ఇంత ఖర్చు వచ్చింది. ఇప్పుడైతే బండి పర్ఫెక్ట్గా నడుస్తుంది. Thank you so much for watching this video. Like, subscribe, comment please.